ఏపీలో చాలా కాలంగా గుట్టుగా కిడ్నీ రాకెట్ నడుపుతున్న ఒక ముఠా ఎట్టకేలకు పోలీసులకు చిక్కింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అన్నమయ్య జిల్లా మదనపల్లెలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చాలా కాలంగా గుట్టుగా సాగుతున్న అక్రమ కిడ్నీ మార్పిడి దందా ఓ మహిళ మరణంతో బట్టబయలైంది. పోలీసులు చెబుతున్న వివరాల ప్రకారం మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి dialysis incharge Balarangadu, Punganur dialysis centre incharge Balaji నాయకులు కలిసి వాళ్ళ దగ్గరకు వచ్చే రిచ్ డయాలసిస్ పేషెంట్స్ని టార్గెట్గా చేసుకుని భారీ డబ్బులకు కిడ్నీలు అమర్చడం మొదలుపెట్టారు. దీనికోసం అవసరం ఉన్న పేదలకి డబ్బు ఆశ చూపించి కిడ్నీలు తీసుకునేవాళ్ళు. ఈ దందాలో విశాఖపట్నం మధురవాడ ప్రాంతానికి చెందిన కిడ్నీ బ్రోకర్లు పెళ్లి పద్మ, కాకర్ల సత్య, వెంకటేష్లు వీళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు. దాతలను విశాఖ నుంచి మదనపల్లికు రప్పించి అక్కడి ఎస్బీఐ కాలనీలో ప్రభుత్వ అనుమతి లేకుండా నడుస్తున్న ఓ ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ సరస్వతి, డాక్టర్ అవినాష్ల ద్వారా ఆపరేషన్ చేయించి కిడ్నీలు తీసుకునేవాళ్ళు. వీళ్ళకి నీరజ్ అనే బ్రోకర్ హెల్ప్ చేసేవాడు. ఇక రీసెంట్గా విశాఖ మధురవాడకు చెందిన యమున అనే మహిళ తన కిడ్నీ ఇచ్చేందుకు ఆదివారం మదనపల్లెకు తీసుకువచ్చారు. సోమవారం ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ సమయంలో యమున పరిస్థితి విషమించి మరణించడంతో ఆమె మరణాన్ని దాచిపెట్టేందుకు ఆసుపత్రి యాజమాన్యం శవాన్ని రహస్యంగా విశాఖకు తరలించే ప్రయత్నం చేసింది. కానీ భర్త సూరిబాబు అనుమానం వచ్చి నూట పన్నెండుకు కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తిరుపతి ఈస్ట్ సిఐ శ్రీనివాసులు ఘటనా స్థలానికి చేరుకుని శవాన్ని స్వాధీనం చేసుకుని విచారణ ప్రారంభించారు. విచారణలో బాలరంగడు, బాలాజీ నాయక్ ఆధ్వర్యంలో నడుస్తున్న మొత్తం రాకెట్ గుట్టు బట్టబయలైంది. Madanapalle two town C I Rajareddy ఆధ్వర్యంలో డాక్టర్ అవినాష్, డాక్టర్ సరస్వతి, నీరజ్లను అదుపులోకి తీసుకుని డీఎస్పీ కార్యాలయంలో విచారిస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సదరు ప్రైవేట్ హాస్పిటల్ యజమాని డాక్టర్ అవినాష్ తండ్రి డాక్టర్ ఆంజనేయులు చిత్తూరు డీసీహెచ్ఎస్ అధికారిగా ఉన్నాడు. ఆయన తన ఇన్ఫ్లుయెన్స్తోనే ప్రభుత్వ అనుమతి లేకుండానే ఈ ప్రైవేట్ ఆసుపత్రి ఏర్పాటు చేసి తన కొడుకు అక్రమంగా కిడ్నీ మార్పిడి రాకెట్ నడపడానికి లక్షల రూపాయల లావాదేవీలు జరపడానికి సహకరించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం పోలీసులు ముమ్మరంగా విచారణ కొనసాగిస్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.